జై శ్రీరామ్. అయోధ్య రామ మందిరం ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక పండుగ. అయితే నేనిప్పుడు మీకు పరిచయం చేయబోయే వ్యక్తి పేరు వాసుదేవ్ గారు. ఆయనకి ఒక తలంపు వచ్చింది, అది ఆధ్యాత్మికమైన ఆలోచననే చెప్పాలి. తన వృత్తిరీత్యా దేవతామూర్తుల పటాలు చేసే ఆయన ఒక్కసారిగా ఒక మంచి ఆధ్యాత్మికపరమైన నిర్ణయంలోనికి వెళ్ళారు. అదేంటంటే అయోధ్య శ్రీరాముణ్ణి దర్శించుకోవాలని. అయితే మామూలుగా దర్శించుకోవాలనేది ఆయన ఆలోచన కాదు, విభిన్నంగా ఆలోచన చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వెయ్యి ఎనిమిది శ్రీరాముని ఆలయాలను దర్శించిన తర్వాత, శ్రీరాముడి గురించి లోతైన అన్వేషణ చేసిన తర్వాత అయోధ్య రామ మందిరానికి వెళ్ళి ఆ శ్రీరాముని దర్శించుకోవాలి అనేది ఆయన ఆధ్యాత్మిక ఆలోచన. వాసుదేవ్ గారితో మాట్లాడదాం. నిజానికి మనకి ఎప్పుడైనా మనసులో అలజడిగా ఉంటే, మనసు ప్రశాంతంగా లేకపోతే ఒక ఆలయానికి వెళ్ళి అక్కడ కాసేపు స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత కాసేపు గుడిలో స్పెండ్ చేస్తే ఏదో తెలియని ఆధ్యాత్మికమైన అనుభూతి వల్ల మనసు కుదుట పడుతుంది, ఏదో తెలియని శక్తి మనకు వస్తుంది. అలాంటిది ఇప్పటి వరకు ఆయన వెయ్యి ఎనిమిది ఆలయాలు దర్శనం చేసుకోవటం లక్ష్యంగా పెట్టుకుంటే అరవై ఎనిమిది శ్రీరాముని ఆలయాలను దర్శించి స్వామివారికి తన మొక్కులు తీర్చుకొని ఇప్పుడు ఇంకా తన టార్గెట్ని అయితే కంటిన్యూ చేయబోతున్నారు. వాసుదేవ్ గారితో మాట్లాడదాం. ఆయన ఎందుకు ఈ ఆలోచన చేశారు? ఒకవైపు తన వృత్తి దేవతామూర్తుల చిత్రపటాలు చేయటం, అంటే ఆయన చేయాల్సిన పని కూడా చాలా ఇంపార్టెంట్ కుటుంబాన్ని పోషించడానికి. మరి ఇంత ఎనర్జీ కానీ లేకపోతే ఇంత ఆలోచన ఆయనకి ఎలా వచ్చిందో కూడా ఆయన మాటల్లోనే విందామా?
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే వాసుదేవ్ గారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ త్రిమూర్తి స్వరూపాయ నమఃశివాయ. జై శ్రీరామ్.
ఎందుకండి అసలు ఆ వెయ్యి ఎనిమిది శ్రీరాముని ఆలయాలను దర్శించిన తర్వాత అయోధ్య స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అనిపించింది?
మన రామమందిరం నిర్మాణానికి శ్రీకారం చుట్టిన తర్వాత నాకు ఒక ఆలోచన స్వప్నంలో కనపడింది మాత, నేను అయోధ్యను దర్శించుకోవాలని. ఈ దర్శించుకునేటము ఇలా కాకుండా నేను సహస్ర శ్రీరామ ఆలయ దర్శన దీక్ష అని ఒకటి చేపట్టాను మాత. నేను సింహాచలంలో ఫస్ట్ రామాలయాన్ని దర్శించుకున్నాను. అక్కడ నుంచి వెయ్యి ఎనిమిది దర్శించుకొని అయోధ్య వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలని సంకల్పించుకున్నాను మాత. ఇలా సంకల్పించుకొని నేను ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను మాత.
అంటే ఒక యాత్ర పెట్టుకుంటేనే తెలియలేని అనుభూతి, కొన్ని సంవత్సరాల వరకు కావాల్సినటువంటి సంతోషం ఉంటుంది. అలాంటిది ఏకధాటిగా మీరు అరవై ఎనిమిది శ్రీరాముని ఆలయాలు దర్శించుకోవటం వల్ల ఎలాంటి మార్పు మీలో కనిపించింది? అంటే మీరు ఆల్రెడీ చెప్పారు, కలలో నాకెందుకో అనిపించింది, తలంపు వచ్చింది, అందుకని నా ఆలోచన ముందుకు తీసుకువెళ్తున్నానని. ఈ అరవై ఎనిమిది దేవాలయాలు దర్శించిన మధ్యలో మీకు ఏమైనా ఒక రకమైన మార్పు అనేది కనిపించిందా?
మానవుడు మన జన్మలో కల్లా మానవ జన్మ అనేది అతి పవిత్రమైన జన్మ మాత. అది ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మానవ జన్మ అనేది రాదు. మానవ జన్మలో ఈ ఈ సమ సమాజంలో ఆధ్యాత్మికం అనేది ఒక అనుభూతి. అది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. స్వామిని స్మరించుకోవటం, నామస్మరణగే ధ్యేయంగా పెట్టుకొని నేను ఈ దీక్షను చేస్తున్నాను మాత.
ఇప్పటి వరకు అంటే ఎన్ని రోజులైంది, ఎప్పుడు మీరు మొదలు పెట్టారు?
నేను శ్రీరామనవమి రోజున మొదలుపెట్టాను మాత. ఇప్పటికి ఏడు నెలలు ఎనిమిది నెలలు అయింది మాత. నేను నా వృత్తి ధర్మాన్ని చేసుకుంటూనే స్వామివారి ఆలయాలు దర్శించుకుంటున్నాను మాత. అప్పుడు దాకా కూడా నేను ఈ దీక్షని కొనసాగిస్తాను మాత.
ఎందుకు వచ్చింది మీకు ఈ ఆలోచన, ఎప్పుడు కలిగింది?
నాకు ఈ అయోధ్య రామ మందిరానికి మనకి ఇన్ని రోజులు గో వివాదాల్లో ఉంది. మనకు ఆ తీర్పు వచ్చిన తర్వాత రామ మందిరానికి ఒక శ్రీకారం చుట్టారు, అప్పుడు వచ్చింది మాత.
అప్పుడు అనుకున్నారా ఇది కూడా ఆలోచన రావటమే కాదు, మీరు సమయాన్ని వెచ్చించాలి, ఖర్చుతో కూడుకున్న పని, ఇవన్నీ మీరు చేయగలుగును అని ఎలా అనుకున్నారు? వెయ్యి ఎనిమిది ఆలయాలంటే చిన్న విషయం కాదు.
ఆచరణ మనం అనుకోవటం కాదు మాట, ఆచరించటం కూడా ఒకటి ఒక మహా, నేను తలపెట్టింది అయితే ఒక మహాయజ్ఞం మాత. మరి ఆ స్వామివారే శ్రీ ఆంజనేయ స్వామి నన్ను నడిపించి స్వామివారి దర్శనాలు కలిగించి నా ఈ దీక్షని సంపూర్ణంగా పూర్తి చేస్తారనే సంకల్పంతోనే, నా సంకల్ప బలమే గొప్పది మాత. అలా చేపట్టి ఈ కార్యాన్ని చేపట్టాను.
శ్రీరామ అంటే రక్షకుడు, ఆపదలో మనల్ని కాపాడేవాడు అని అర్థం. మీకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగిందా ఈ మధ్యలో? అంటే చేయగలనా, ఇది ఖర్చుతో కూడుకున్న పని, లేకపోతే ఆరోగ్యం సహకరించాలి, ఇట్లా
శ్రీరామ అంటేనే మీరు అన్నట్టుగానే రక్షణే. కానీ శ్రీరామ దీక్షలో మనకి స్వామివారు మనకి ఈ వనవాసం చేసినప్పుడు కానీ ఆయనకి అన్ని కష్టాలే. ఈ దీక్షలో కూడా మరి అది నేను చెప్పకూడదు మాత, అది మరి కామన్గా ఉంటాయి.
ఉంటాయి,
నాకు కూడా మరి సంఘటనలు జరిగినాయి, ఎదురైనవి, ఎదురవుతున్నాయి కూడా మాత.
ఎదురయ్యాయా? ఏ రకంగా అండి? అంటే మీరు చెప్పడం వల్ల కూడా కొంతమంది ప్రిపేర్ అవుతారు.
అంటే మాత అది నేను అది చెప్పకూడదని అనుకుంటున్నాను. అది అది ఎందుకంటే అది దీక్షలో మన ఆపటానికి భగవంతుడు ఈ సృష్టి ఈ కలియుగంలో మనకి కర్మ ఆచరణ చేయటం కర్తవ్య ధర్మం. దానికి మనం భగవంతుడి దీక్ష తీసుకున్న తర్వాతే ఆగిపోతున్నాయా చేస్తున్నారు, ఈ దీక్ష తీసుకున్నావు కదా నువ్వు, మరి మరి ఇన్ని కష్టాలు ఎందుకు నీకు అని అన్నారు. కష్టం భగవంతుడితో మనం బిజినెస్ చేయకూడదు మాత. భగవంతుడితో మనకు నిస్వార్థంగా మనం స్వామిని స్మరించుకోవాలి, ప్రతిఫలం ఆశించకూడదు. స్వామిని స్మరించుకోవటం నామస్మరణే. కష్టాలు పెట్టారు కదా అని నేను దీక్షని ఆపటం ఇలా అనేది చేయను మాత.
ఖచ్చితంగా మీరు అన్నట్టు మనం ఒక దైవ దీక్ష చేపట్టినప్పుడు అంతా సవ్యంగానే ఉంటుంది అని ఊహించడం కూడా కష్టమే. మధ్యలో పరీక్ష ఆ దేవుడే పెడతాడు, మనం ఎంతవరకు నిలకడగా ఉండగలుగుతాము అనేది. సో ఇదే మీరు నమ్ముతారా?
నేను కర్మని నమ్ముతాను మాత. మన ధర్మాచరణలో కర్మను అనేది ఎవరమైనా ఆచరించాల్సిందే. కాకపోతే భగవత్నామస్మరణ వల్ల ఏంటి అంటే మనకి ఈ ఆ కర్మ అనుభవించాల్సింది ఏడు జన్మలైనా ఏడు గడియల్లో అయినా పోగొడతారు. ఆ కర్మ ఆచరించడం అనేది ఖచ్చితంగా అనుభవించాల్సిందే. మనం భగవంతుడిని నమ్మినా ఏదైనా మన సంకల్ప బలం గొప్పదైతే మనల్ని అది మన యజ్ఞాన్ని పూర్తి చేస్తుంది మాత. నేను నా సంకల్ప బలమే నా నేను నమ్ముతాను మాత.
ఈరోజు అయోధ్య రామ మందిరం సంబంధించి అయోధ్య వెళ్ళాలి అనేది ఒక పెద్ద కలగా పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. శ్రీరాము వారి బంగారు పాదుకలు చూడడం, ఇవన్నీ కూడా ఆ స్వామివారి అక్షింతలు ప్రతి ఊరూరు ఒక ఊరేగింపుగా రావటం, ఇవన్నీ కూడా ఒక అదృష్టంగా భావిస్తున్న సందర్భాల్లో మీరు వెయ్యి ఎనిమిది ఆలయాలు పూర్తయిన తర్వాతే నేను అయోధ్యకు వెళ్ళాలి, ఇది ఎందుకు పెట్టుకున్నారు అసలు?
సో అయోధ్య రేపు ఇరవై రెండో తారీఖు మన ప్రాణ ప్ర ప్రతిష్ఠ జరుగుతుంది మాత. మనం వెళ్ళిపోయి వెళ్ళి చూసేసుకోవచ్చు. ఇది కాదు, మనకి దేశం మొత్తం మీద రా రామ మందిరం లేని ఊరంటూ ఏమి ఉండదు మాత. ఈ రామాలయాలు అన్నీ దర్శించుకొని స్వామివారిని దర్శించుకోవాలని అనుకున్నాను మాత. ఇంకా అరవై ఎనిమిది అయినాయి, ఇంకా తొమ్ తొమ్మిది వందల చిల్లర ఉన్నాయి. ఇవి చూసిన తర్వాతే నా స్వామివారిని చూడవచ్చు. ఈ ఈ సంకల్ప బలం నన్ను బతికిస్తూ నా కార్యాన్ని దిగ్విజయం చేస్తుందనే ఆతృత మాత.
ఇప్పుడు అరవై ఎనిమిది ఆలయాలు మీరు ఎక్కడెక్కడికి వెళ్ళడం జరిగింది?
మాత విశాఖపట్నంలో చూశాను మాత, భీమ్సింగ్, గుంటూరు. నేను వెళ్ళిన ప్రతి దగ్గర రామ మందిరం, కొన్ని కొన్ని రామాలయాల్లో కొంతమంది సహకరిస్తున్నారు, కొంతమంది సహకరించట్లేదు మాత. ఇంక నేను స్వామివారిని ద దర్శించుకొని వచ్చేస్తున్నాను మాత.
ఇంట్లో వాళ్ళ సహకారం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మనం నలభై రోజుల దీక్ష చేసినప్పుడే మనకి కుటుంబ సభ్యుల సహకారం కూడా ఉంటేనే మనం నిష్ఠగా దీక్ష పూర్తి చేయగలుగుతాం. అలాంటిది మీ వృత్తి కొనసాగిస్తూనే ఇటు కొన్ని కొన్ని ఆలయాల కోసం ఊర్లు వేరే ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి. మీరు చెప్పారా ఇంట్లో చెప్పినప్పుడు?
భగవంతుడి దయ వల్ల మాత నాకు ఇంట్లో పూర్తి సపోర్ట్ ఉండటం వల్లనే నేను చేయగలుగుతున్నాను మాత. ఎందుకంటే ఇందులో ఏది చేయలేకపోయినా మన ధర్మం, హిందూ ధర్మం ప్రకారంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి మనం ఏమీ చేయలేం. వాళ్ళ పూర్తి సమ్మతం తీసుకొనే నేను ఈ కార్యాన్ని చేపట్టాను మాత. నాకు ఆ సపోర్ట్నెస్ నాకు నా భార్య, మా పాప నాకు అందిస్తుంటారు. నేను అలా చేసుకొని వస్తుంటాను మాత.
అంటే ఈ ఒక దీక్షే మీరు చేస్తున్నది అంటే నలభై రోజుల దీక్ష కన్నా వెయ్యి ఎనిమిది శ్రీరాముని ఆలయాలు పూర్తి చేయాలి అన్నది దర్శించుకోవాలి.
అప్పుడు దా సహస్ర శ్రీరామ ఆలయ దర్శన దీక్ష మాత. సహస్ర శ్రీరామ ఆలయ దర్శన దీక్ష, వెయ్యి ఎనిమిది రామాలయాలు దర్శించుకొని అయోధ్య వెళ్ళటమే నా సంకల్పం.
చాలా వరకు శ్రీరామ నామ జపం చేసిన వాళ్ళు ఒక రకమైన భావోద్వేగానికి గురవుతుంటారు. అంటే ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో వాళ్ళు ఎందుకో దగ్గర అవుతున్న ఫీలింగ్ కలుగుతుంటుంది. మీరు ఎలాంటి అనుభూతి పొందారు ఈ అరవై ఎనిమిది ఆలయాలు దర్శించిన తర్వాత?
మాత, అది ఆ అనుభూతిని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను మాత. అది రామ అది నీ నామము రామనామం ఎంతో రుచిరా అంటారు కదా, ఆ నామంలో ఉన్న పరమార్థాన్ని ఆస్వాదిస్తే తప్ప నేను వ్యక్తం చేయలేను మాత.
ఇంత భక్తి, రామ భక్తి మీ మనస్సు నిండా ఉంది కాబట్టి మీరు ముందుకు వెళ్ళగలుగుతున్నారు. అయోధ్య రామ మందిరం ఇది ఒక వివాదాస్పదంగా మారినప్పుడు మీరు ఏ రకమైన ఇబ్బంది అంటే మీలో కలిగింది?
అంటే భగవంతుడికి కూడా ఆలయం నిర్మించటానికి ఇన్ని గొడవలు పడాలా అంటే భగవంతుడి ఆలయ నిర్మాణానికి కూడా ఇన్ని వివాదాలా ఏంటి ఇది? కానీ మనమే గెలిచాం మాత. మనం గెలిచి మరి ఆ స్వామివారు మనం గెలవటం కాదు, ఆంజనేయ స్వామి అక్కడ కట్టించాలి, ఆయనే ఉండి అలాగనే మానవ రూపంలోనే. ఇప్పుడు మనిషి దేవుడు అనేది వచ్చి ఆయన చేయించుకోడు మాత, మానవుల రూపంలోనే ఆ కార్యాన్ని సంకల్పం చేసుకొని దాన్ని పూర్తి చేయిస్తారు. అది నేను నమ్ముతాను మాత.
అంటే దేవుడి పైన మనసు నిండా భక్తున్నా ఇలాంటి దీక్షలు చేయాలంటే చాలా మంచి ఆలోచన కూడా ఉండాలి, దానికి కావాల్సిన అన్ని రకాల సహకారం కూడా ఉండాలి. చాలా మంది అనుకుంటారు మాకు ఈ తీర్థయాత్రలకు వెళ్ళాలనుకున్నాం, వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఆర్థిక పరంగా సపోర్ట్ లేదు, లేకపోతే ఫ్యామిలీ సపోర్ట్ లేదు అని. నిజానికి మీరు చేసేది చాలా చిన్న వృత్తే. ఏం చేస్తూ ఉంటారు అసలు చెప్పండి అందరికీ తెలుసు.
ఫోటో ఫ్రేమ్స్ దేవుడి ఫోటోలు చేసుకొని షాప్స్కి ఇచ్చుకొని అమ్ముకుంటున్నాను మాత. అది నా వృత్తి అయితే అదే మాత.
దాంట్లో ఏమీ మిగలదు కుటుంబ పోషణకి తప్పితే.
అదే మనం అన్నీ కూడా మనం డబ్బుల కోసమే చూసుకుంటే కాదు మాత, మనకి ఇచ్చిన దాంట్లో కొద్దిగైనా ఆలయ సందర్శనలు చేసుకుంటూ మళ్ళీ నేను చేసిన కర్మాచరణలో మళ్ళీ ఇంట్లో పోషణ అవి కూడా చూసుకుంటూ నేను చేసుకోవాలి. కానీ మరి ఆ స్వామివారు మరి నా చేత ఈ యజ్ఞాన్ని చేపట్టారు, నాకు అనిపించింది. నేను నా సంకల్పంతో నేను ఆ కార్యాన్ని పూర్తి చేస్తానని మనస్ఫూర్తిగా అనుకొని సంకల్పించుకొని ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను మాత.
రాముడి ఆలయం లేని ఊరే లేదు అని మీరు చెప్తున్నారు. అయితే మీ దీక్షలో భాగంగానే అనేక ఆలయాలు మీరు ఆల్రెడీ సందర్శించున్నారు కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి? మనము ఇవన్నీ కాపాడుకోవాల్సిన ఆధ్యాత్మిక సంపద. సో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయి? మీ మీకేమనిపించింది? అంటే మనం ఒక ఆలయంకి వెళ్ళినప్పుడు అక్కడ ఆధ్యాత్మిక అనుభూతితో పాటు ఆ వాతావరణాన్ని కూడా ఒక ఆస్వాదిస్తూ ఉంటాము. ఎలా అనిపించింది మీకు?
రామ మందిరాలు మాత మరి నేను ఇది చెప్పొచ్చో చెప్పకూడదో నాకైతే తెలియదు కానీ మాత, మరి ఇది ఎవరిని ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదు కానీ మాత, నేను ఆలయాలు సందర్శించుకున్నాను తప్ప ప్రతి రామాలయం మనం శనివారం వస్తే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాం, రామ మందిరానికి రాము.
ఏమనిపించింది?
రామ మందిరాలు ఐదు గంటలకు క్లోజ్ చేసేస్తారు. లేదంటే నేను దర్శనం చేసుకోవాలంటే పొద్దున్నే పెట్టి వెళ్ళాలి మాత, తర్వాత వెళ్తే గుడి కట్టేస్తారు. నాకు అది పాటికి నేను చాలా ఆలయాలు సందర్శించుకునేవాడిని. కాదే చా
ఆ ఊరు వాళ్ళైతే పర్వాలేదు, రేపైనా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు. నేను వేరే దగ్గర నుంచి వెళ్తుంటే గుడి కట్టేస్తారు, తీయమంటారు. ఒక్కొక్కళ్ళేమో విచిత్రంగా చూస్తారు. ఇంకా సరే, మనం ఇంకా ఈ కలికాలంలో ఉన్నప్పుడు ఇంకా అవన్నీ మానవ సహజం, మనం ఇంకా వాళ్ళని ఏం ఉద్దేశించి అనకూడదు. కానీ కొన్ని కొన్ని ఆలయాలు శిథిలావస్థలో ఉన్నాయి, కొన్ని కొన్ని ఆలయాలకు పంతులు లేరు. నాకు కూడా అలా అనిపిస్తుంది. ఇప్పుడు సరే, ఇంకా రామ మందిరాలు ఇప్పుడు అయోధ్య నిర్మాణం అయిన తర్వాత ఈ వెయ్యి ఎనిమిది రామాలయాలు నేను దర్శించుకున్న ప్రతి రామాలయం కూడా అలా తేజోమానంగా వర్ధిల్లాల అవుతుందని నేను అనుకుంటున్నాను మాత.